Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చి 18, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే, కువైట్లో మహిళలు డ్రైవ్ చేస్తున్నప్పుడు కొంతమంది మహిళలు నికాబ్ లేదా బుర్కా ధరించి డ్రైవ్ చేస్తూ ఉంటారు. దీనిపైన సోషల్ మీడియాలో ప్రస్తుతానికి కొన్ని వార్తలు అయితే కనుక ప్రచారంలోకి వచ్చాయి. అదేమిటంటే, ఈ విధంగా ధరించి డ్రైవ్ చేయడం వల్ల గవర్నమెంట్ వారిపైన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో వీటిని నిషేధిస్తే బాగుండు అని కొంతమంది, ఇంకొంతమంది ఇంకొకలాగా ఇలా కొన్ని వార్తలు అయితే కనుక ప్రచారంలోకి వచ్చాయి. అయితే దీనిపైన కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు మాత్రం ఒక స్పష్టత అయితే కనుక ఇచ్చారు. ఇది ఉల్లంఘన కిందకి రాదు అని చెప్పేసి అంటున్నారు. కువైట్లో ఈ విధంగా మహిళలు ఎవరైనా సరే నికాబ్ కానీ లేదంటే బుర్కా కానీ ధరించి డ్రైవ్ చేయడం అనేటువంటిది ఉల్లంఘన కిందకి రాదు, వాళ్ళు ధరించవచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఈ వార్త ఎందుకు ప్రచారంలోకి వచ్చిందంటే, ఇంతకీ వీళ్ళు ఈ విధంగా వీటిని ధరించి డ్రైవ్ చేస్తున్నప్పుడు ఎవరైనా భద్రతాధికారులు వెహికల్ని ఆపి వారి డ్రైవింగ్ లైసెన్స్ని తనిఖీ చేయాలంటే డ్రైవింగ్ లైసెన్స్లో మాత్రం వారి ఫేస్ కనిపిస్తుంది. కానీ వీళ్ళు వాటిని ధరించి ఉండడం వల్ల వాళ్ళ ఫేస్ కనపడదు. ఆ మనిషి, ఆ వ్యక్తి వాళ్ళ కాదా అనేటువంటిది క్లియర్గా తెలుసుకోవడం కష్టమవుతుంది, అందులో మగవాళ్ళు తనిఖీ చేస్తే. అయితే ప్రస్తుతానికి గవర్నమెంట్ ఏం చెప్తుందంటే, దీనికి ప్రస్తుతానికి ఈ భద్రతాధికారుల్లో కూడా మహిళా సిబ్బంది ఉన్నారు. సో ఆ కారణం చేత ప్రస్తుతానికి ఈ ప్రాబ్లం అనేటువంటిది తొలగిపోతుందని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే మహిళా సిబ్బందికి అయితే వాళ్ళు మొహం చూపిస్తారు కదా, సో అప్పుడు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ భద్రతా సిబ్బందిలో అంటే ఈ పోలీస్ వాళ్ళల్లో ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ప్రస్తుతానికి మనకి బయట ఈ క్యాంపెయినింగ్ జరిగేటప్పుడు కూడా భద్రతాధికారులు తనిఖీలు నిర్వహించినప్పుడు మహిళా సిబ్బంది కూడా ఉంటున్నారు అక్కడ, మనం గమనించవచ్చు. గతంలో లేరు కానీ ఈ మధ్య కాలంలో తప్పనిసరిగా మహిళలు కూడా ఉంటున్నారు అక్కడ. సో ఆ కారణం చేత దీనికి ఒక ఫుల్ స్టాప్ అయితే పడింది. గవర్నమెంట్ అయితే ఒక క్లారిటీ ఇచ్చింది. సో మహిళలు ఈ విధంగా ధరించి డ్రైవ్ చేయడం అనేటువంటిది ఉల్లంఘన కిందకి రాదు, వాళ్ళు ధరించవచ్చు అని చెప్పేసి ఒక క్లారిటీని అయితే ఇచ్చారు. రంజాన్ పండగకి సమయం దగ్గర పడింది. ఈ నెల 30వ తారీఖున రంజాన్ అయితే కనుక ఉండబోతుందని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. సో ఈ సందర్భంగా కువైట్కి సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి షేక్ ఫహద్ యూసఫ్ సాద్ అల్ సబా గారు కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు ఎవరైతే ఉంటారో వారితోటి సమావేశం అవ్వడం జరిగింది. ఈ సమావేశంలో ఈ రంజాన్ పండగ ఆఖరి 10 రోజులు, ఈ రంజాన్ మాసం ఆఖరి 10 రోజులు ఏదైతే ఉందో, అంటే రంజాన్ పండగ రావడానికి ఇంకా 10 రోజులు ఉందనంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, అలాగే ఈ ఈద్ ఉల్ ఇఫ్తార్ హాలిడేస్ ఏవైతే ఉన్నాయో అలాంటి సమయాల్లో ఎలాంటి చర్యలు చేపట్టాలి, కువైట్లో సెక్యూరిటీ పరంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, వీటిపైన ముఖ్యంగా చర్చించారు. ఎక్కడికైనా ట్రాఫిక్ అంతరాయం కలగకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ప్రతి ఒక్కరికి సజావుగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పండగ అనేటువంటి జరగాలని చెప్పేసి దానికి తగ్గట్టు ఎలాంటి ఏర్పాట్లు చేయాలనే దాని గురించి వాళ్ళు చర్చించడం జరిగింది. కువైట్లో ఉన్నటువంటి మనీ ఎక్స్చేంజ్ సెంటర్లు ఏవైతే ఉంటాయో అలాంటి ఎక్స్చేంజ్ సెంటర్లో కొన్ని ఎక్స్చేంజ్ సెంటర్లకి బ్యాంకులు నోటీసులు పంపించాయి, వారి యొక్క అకౌంట్స్ క్లోజ్ చేసుకొని వారి యొక్క డబ్బును స్వాధీనం చేసుకోవాలి అని చెప్పేసి.
ఒకవేళ వాళ్ళు దీనికి స్పందించి అకౌంట్స్ని క్లోజ్ చేయకపోయినట్లయితే గవర్నమెంటే ఈ బ్యాంకులు ఏవైతే ఉంటాయో అవే బలవంతంగా వారికి సంబంధించిన అకౌంట్స్ క్లోజ్ చేసి ఆ డబ్బులు కూడా స్వాధీనం చేసుకుంటాయని చెప్పేసి తెలియజేశారు. అయితే దీనిపైన ఒక క్లారిటీ అతనికి రావాల్సింది, వాళ్ళు కూడా తెలియచేయలేదు. ఎందుకు ఏమిటనే దాని గురించి అతనికి చెప్పలేదు, కానీ ఈ విధంగా నోటీసులు అతనికి ఇచ్చినట్లు చెప్తున్నారు. సో ముఖ్యంగా దీనికి గల కారణం ఏమిటని తెలుస్తుందంటే, ఈ మనీ లాండరింగ్ ఏదైతుందో దాన్ని అరికట్టడం కోసం అని చెప్పేసి కొన్ని ఎక్స్చేంజ్ సెంటర్ల పైన ఇలాంటి చర్యలు తీసుకోబోతున్నట్లు తెలియజేస్తున్నారు. మరి దీనికి సంబంధించినటువంటి ఇంకా పూర్తి సమాచారం అయితే అందాల్సి ఉంది. అది అందిన తర్వాత మీకు నేను తెలియజేస్తాను. మనలో చాలామంది వీడియోలు చిత్రీకరిస్తుంటారు. అయితే కువైట్లో ఉన్నటువంటి చట్టాలు తెలియక బహిరంగ ప్రదేశాల్లో కూడా వీడియోలు తీయడం జరుగుతూ ఉంటుంది. అందులోనూ మహిళలను కూడా తీస్తూ ఉంటారు. అయితే ఇక్కడ చట్టాల ప్రకారం మనకు తెలుసు కదా, మహిళల్ని వారి యొక్క పర్మిషన్ లేకుండా వీడియో అనేటువంటిది తీయకూడదు. ఆ విధంగా తీసినట్లయితే కనుక వాళ్ళు కనుక అబ్జెక్షన్ చేస్తే దానిపైన కఠినమైన చర్యలు తీసుకోవడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. అయితే కొంతమంది వీటిని తెలియకుండానే తీస్తూ ఉంటారు. షాపింగ్ మాల్స్ కానీ అలాగే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బహిరంగంగానే వీడియోలు తీస్తూ ఉంటారు. అవతల వాళ్ళు మంచోళ్ళు కాబట్టి వదిలేస్తుంటారు, కానీ అవతల వాళ్ళు గట్టిగా ఉంటే మాత్రం చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇందుకు ఉదాహరణగా ఒక సంఘటన అయితే చోటు చేసుకుంది. kuwait ఉన్నటువంటి ఒక కోఆపరేటివ్ షాప్, అంటే ఒక సూపర్ మార్కెట్. ఆ సూపర్ మార్కెట్లో ఈ గల్ఫ్ దేశాలకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి, కువైట్లో ఉన్నటువంటి ఒక గల్ఫ్ దేశాలకు సంబంధించిన వ్యక్తి ఒక మహిళను ఆవిడ యొక్క పర్మిషన్ లేకుండా వీడియో చిత్రీకరించడం జరిగింది. అది ఎలా చిత్రీకరించాడంటే, ఇతను తన యొక్క వైఫ్ తోటి ఫోన్ మాట్లాడుతున్నట్టు నటిస్తూ రికార్డ్ చేశాడు. ఇతను ఫోన్ మాట్లాడట్లేదు, కానీ మాట్లాడుతున్నట్టు నటిస్తూ వీడియో అనేటువంటిది ఆ షాపింగ్ మాల్లో ఉన్నటువంటి ఒక మహిళకు సంబంధించిన వీడియోని రికార్డ్ చేయడం జరిగింది. అయితే దీన్ని అక్కడ ఉన్నటువంటి ఒక మహిళ గమనించింది. గమనించి వారించింది. వారించడంతో అతను లేదు నేను తీయలేదు అది అని చెప్పేసి అన్నాడు. కానీ ఆ మహిళ ఫోన్ తీసుకోవడానికి ప్రయత్నం చేసింది, కానీ ఫోన్ ఇతనికి ఇవ్వలేదు. వాళ్ళ మధ్య కొద్దిగా గొడవ ఇతనికి స్టార్ట్ అయింది. దీంట్లో అక్కడ ఉన్నటువంటి కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు ఇన్వాల్వ్ అయ్యి అతని దగ్గర నుంచి బలవంతంగా ఫోన్ లాక్కోవడం జరిగింది. దాని తర్వాత భద్రతాధికారులు కూడా సమాచారం అందించారు. ఆ లోపు భద్రతాధికారులు వచ్చారు. మొత్తం ఫోన్ ఓపెన్ చేసి పరిశీలించి చూడంగా ఇతను నేను ఏది ఎలాంటి వీడియోలు తీయలేదని చెప్పాడు కదా, కానీ ఆ ఫోన్లో ఈ మహిళతో పాటుగా గతంలో వేరే వేరే షాపింగ్ మాల్స్లో తీసినటువంటి వీడియోలు కూడా అందులో ఉన్నాయి. సో దీంతో అతను ఇంకా రెడ్ హ్యాండ్గా దొరికిపోయినట్లు అయ్యింది. సో ఫస్ట్ బుకాయించినా సరే ఈ వీడియోల ఆధారంగా అతను తీసినట్లే ఇంకా ఒప్పుకోవాల్సి వచ్చింది. సో ప్రస్తుతానికి అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకైతే కనుక రెఫర్ చేశారు. సో ఈ విధంగా తెలిసి తీసినా తెలియక మనం వీడియోలు తీసినా సరే మహిళల యొక్క పర్మిషన్ లేకుండా కువైట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ వీడియోలు అయితే కనుక తీయకూడదు. సో అది ఆడవాళ్ళకి సంబంధించిన వీడియోలు ఆడవాళ్ళు తీసినా కూడా ఒక్కొక్కసారి అబ్జెక్షన్ చేయడానికి అవకాశం ఉంటుంది. నేను మహిళనే కదా, మహిళల వీడియోలు తీస్తే ఏమవుతుందని చెప్పేసి, కానీ దానికి కూడా అబ్జెక్ట్ చేస్తారు. కాబట్టి ఈ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మీరు ఇంట్లోనో లేదంటే వాళ్ళ యొక్క పర్మిషన్ తోటి మీరు వీడియోలు ఎలాగైనా తీసుకోవచ్చు.
కానీ బహిరంగ ప్రదేశాల్లో మాత్రం, అంటే షాపింగ్ మాల్స్లో కావచ్చు, రోడ్లపైన కావచ్చు, ఇంకా ఎక్కడైనా సరే మనం ఒక వీడియో చిత్రీకరిస్తున్నప్పుడు అందులో కువైట్కి సంబంధించిన మహిళలు కానీ అరబ్ కంట్రీకి సంబంధించిన మహిళలు కానీ ఎవరైనా సరే వస్తున్నారా లేదా అని చూసుకోండి. మహిళలు కనుక ఉన్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లోనూ వీడియోలు కనుక చిత్రీకరించకండి. ఒకవేళ చిత్రీకరించాల్సిన పరిస్థితి వచ్చినట్లయితే వారి యొక్క పర్మిషన్ తప్పనిసరిగా తీసుకోండి. లేకపోతే మాత్రం చట్టపరమైన చిక్కుల్లో మనం పడడానికి అయితే అవకాశం ఉంటుంది. రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని కువైట్లో ఉన్నటువంటి మన ఎంబసీ ఏదైతే ఉందో, ఎంబసీ యొక్క అంబాసిడర్ అయినటువంటి ఆదర్శ్ స్వైకా గారు ఇండియన్ హౌస్లో కబ్కాను నిర్వహించారు. ఈ కబ్కాలో కువైట్కి సంబంధించినటువంటి చాలామంది ప్రముఖులు అయితే హాజరయ్యారు. కువైట్కి సంబంధించిన చాలా మంత్రుల్ని ఆహ్వానించారు, మంత్రులు రావడం జరిగింది. అలాగే వ్యాపారవేత్తలు రావడం జరిగింది. మన ఇండియన్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు కూడా అక్కడ హాజరయ్యారు. ఇందులో మన ఇండియన్ ట్రెడిషన్కి సంబంధించిన రకరకాలైన వంటలను అక్కడ సర్వ్ చేయడం జరిగింది. వాటితో పాటుగా కొన్ని లైవ్ సంగీత ప్రదర్శనలు కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఫ్లూట్, వయోలిన్, తబలా ఇలాంటి వాటితో ఇక్కడ ప్రదర్శనలు ఎదురుకి ఇవ్వడం జరిగింది. సో దీన్ని ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే మన రెండు దేశాల మధ్య ఉన్నటువంటి ద్వైపాక్షిక సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటి పరంగా మరింత ముందుకు మనం వెళ్ళడం కోసం అని చెప్పేసి దీన్ని అయితే ఏర్పాటు చేశారు. అందులో ఇప్పుడు పవిత్రమైనటువంటి రమదాన్ మాసం కాబట్టి దీన్ని పురస్కరించుకొని దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మనం ఎక్కడైనా సరే మనం చూస్తుంటాం కదా, రమదాన్ మాసంలో ఒకరినొకరు ఈ విధంగా ఆహ్వానించి వారికి ఇఫ్తార్ విందు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా దీన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఒక వీడియో ఉంది, ఆ వీడియో కూడా మీకు నేను అందిస్తాను, కావాలంటే దాన్ని కూడా మీరు గమనించవచ్చు.
ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య దాడులు అయితే గత కొద్ది రోజులుగా చల్లబడిన, ఎందుకంటే కాల్పుల విరమణ ఒప్పందం కారణంగా చల్లగా ఉన్న మళ్ళీ ప్రారంభమయ్యాయి. గాజాలో ఉన్నటువంటి హమాస్ స్థావరాలు ఏవైతున్నాయో వాటిని లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ వాళ్ళు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో సుమారు ఒక 400 మంది ప్రాణాలు కోల్పోయినట్లయితే ఇంకా తెలియజేస్తున్నారు. మరి వీటికి శాశ్వతంగా ఒక ఫుల్ స్టాప్ అనేది ఎప్పుడు పడుతుందో మరి చూడాలి. గత 9 నెలలుగా అంతరిక్ష కేంద్రంలో ఉండిపోయినటువంటి సునీత విలియమ్స్ మరియు బుచ్ విల్మోర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేపు ఉదయం భూమికి చేరుకోనున్నారు. ఇవాళ ఉదయం 10 గంటల 35 నిమిషాలు మన ఇండియన్ టైం ఇది. మన ఇండియన్ టైం ప్రకారం ఉదయం 10 గంటల 35 నిమిషాలకి అక్కడి నుంచి వీళ్ళు ఈ అంతరిక్ష కేంద్రం నుంచి వ్యోమనౌక ఏదైతే ఉందో, ఈ క్రూ 10 వ్యోమనౌక ఉంది కదా, అందులో నుంచి అన్డాకింగ్ అవ్వడం జరిగింది. అంటే అంతరిక్ష కేంద్రం నుంచి అది విడిపోయింది. సో వాళ్ళు ప్రస్తుతానికి ఆన్ the way journey అయితే కనుక చేస్తున్నారు, భూకక్షలో ప్రస్తుతానికి తిరుగుతున్నారు. రేపు తెల్లవారుజామున ఉదయం 3 గంటల 27 నిమిషాలకి, అది మన భారత కాలమానం ప్రకారం అది 3 గంటల 27 నిమిషాలకి ఫ్లోరిడాలో ఉన్నటువంటి ఈ సముద్ర జలాల్లో దాన్ని ల్యాండ్ చేయబోతున్నారు. అక్కడ దిగుతుంది అది. సో అది దిగడానికి ప్రాసెస్ ఏదైతే ఉంటుందో జనరల్గా అది చాలా వేగంతో వస్తుంటుంది, కానీ కంట్రోల్ చేయడానికి కొంత ఇంధనం అయితే ఉపయోగిస్తారు. దాని తర్వాత పారాచూట్ సహాయంతో చాలా సేఫ్గా అది సముద్ర జలాలు దిగుతుంది. అది దిగంగానే ఈ నాసాకు సంబంధించినటువంటి మిగతా అధికారులు, భద్రతా అధికారులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా రెస్క్యూ టీం అక్కడికి వెళ్ళి వాళ్ళని బయట తీసుకురావడం జరుగుతుంది. సో ఏదైనప్పటికీ సుమారుగా 9 నెలల తర్వాత వాళ్ళు మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యారు భూమికి. సో వాళ్ళు చాలా క్షేమంగా వాళ్ళు భూమికి అయితే చేరుకోవాలని చెప్పేసి మనం ఆశిద్దాం. ఇదే సందర్భంలో మనం ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి. మన భారతదేశానికి సంబంధించిన ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు సునీత విలియమ్స్ గారికి ఒక లేఖను కూడా పంపించడం జరిగింది. మన భారతదేశాన్ని ఒకసారి ఆవిడ విజిట్ చేయాలని చెప్పేసి ఆయన కోరారు. ఎందుకంటే ఆవిడ ఎంతో మందికి ప్రేరణ, మన భారతదేశంలో మహిళల్లో చాలామందికి ఆవిడ ప్రేరణ అయితే కనుక ఉంది. సో ఆవిడ ఒకసారి మన భారతదేశాన్ని విజిట్ చేస్తే బాగుండని చెప్పేసి ఒక లేఖను కూడా ఆయన పంపించడం జరిగింది. సో ఏదైనప్పటికీ సునీత విలియమ్స్ రేపు ఉదయం 3 గంటల 27 నిమిషాలకి భూమిపైన కనుక దిగనున్నారు. ఆవిడకి ఘన స్వాగతం పలుకుతున్నారు. సో ఆవిడ క్షేమంగా భూమికి చేరుకోవాలని చెప్పేసి మనం అయితే కనుక ఆశిద్దాం. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, సాల్వా ప్రాంతంలో ఒక kuwait వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి అంటున్నారు. అది కూడా టెంపరీగా ఒక 3 నెలల కోసం అని చెప్పేసి. సో మీలో ఎవరికైనా సరే డ్రైవర్ పని కావాలి, అది కూడా టెంపరీగా 3 నెలల పాటు కావాలనుకున్నట్టుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 279 రూపాయల 50 పైసలుగా ఉంది. సో ఎక్స్చేంజ్ ధర స్వల్పంగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి, కానీ బంగారం ధర మాత్రం పెరిగిందని చెప్పేసి చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 27 దినార్ల 620 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 30 దినార్ల 120 పిలుసుకు చేరుకుంది.
సో మనం గతంలోనే చెప్పుకున్నాం, రమదాను మాసం ఎండింగ్ కల్లా బంగారం ధర 30 దినార్లు చేరుకుంటుందని చెప్పేసి చెప్పుకున్నాం కదా. సో అదే జరిగింది. 24 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి 30 దినార్లు అయితే కనుక దాటిపోయింది. 30 దినార్ల 120 పిల్స్ చేరుకుంది. 22 క్యారెట్ల బంగారం అంటే వస్తువుల రూపంలో ఉన్న బంగారం మాత్రం 27 దినార్ల 600 పిల్స్గా ఉంది. సో ఇది కూడా పెరగడానికి అయితే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.